ఓం శ్రీమాత్రే నమః. మీన రాశి వారికి నవంబర్ తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో ఒకేసారి ఐదు పెద్ద అదృష్టాలు రాబోతున్నాయండి. ఇకపై నక్కతోక తొక్కినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ ఇద్దరి స్త్రీల కారణంగా జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. ఈ యొక్క రాశి వారి కంట ఈ వీడియో పడింది అంటే కనుక అదృష్టంగా భావించి మీకు జరిగే నష్టాలేంటి, ఆ స్త్రీలెవరు, మీకు కలిసొచ్చే అదృష్టాలేంటి, ఆ అదృష్టాలు దక్కించుకోవాలంటే మీరు ఏం చేయాలి, ఇటువంటి పూర్తి వివరాలనేవి ఈ వీడియోలో మీకోసం క్లియర్గా వివరించటం అయితే జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలనేవి తెలుస్తాయి. వీడియోలోకి వెళ్లే ముందు ఖచ్చితంగా వీడియోకి లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. అలాగే ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా మనం ఈ రాశివారి గురించి అయితే చెప్పుకుందాం. ఈ రాశివారి గురించి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతుందేంటి, గతంలో జరిగిందేంటి, గతం నుంచి మనం ఏ విషయాలు నేర్చుకోవాలి, అంతేకాకుండా భవిష్యత్తులో ఏం జరగబోతోంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ రాశివారు ఏదీ కూడా వాళ్ళ మనసులో ఉంచుకోలేరండి. వెంటనే మాట రూపంలో బయటికి చెప్పేస్తారు. కోపడుతున్నారంటే మంచివాళ్ళని చెప్పే అర్థం అన్నమాట. కాబట్టి ఈ రాశివారి యొక్క మంచితనం అనేది అట్లా చిన్న మాటతో వీళ్ళు మంచివాళ్ళు అని చెప్తే చాలదండి. వారితో ఎవరికైతే బంధం ఉంటుందో వారికి నిజంగా తెలుసు వారెంత మంచివారు అని చెప్పి. వాళ్ళ కోపం ఆవేశం ఎందుకు వస్తుందంటే ఎంత కష్టపడినా కూడా చేతిలో ధనం అనేది కాస్త తక్కువగా నిలబడుతుంది. ఒక్క మాట గుర్తుంచుకోండి, మన సంతోషం మనలోనే ఉంటుంది. ఈశ్వరుడు మనలోనే ఉన్నాడు. ఎప్పుడూ దూరపు కొండలు నునుపు అని చెప్పి మన ఇంటి పక్కన ఉన్న గుడికి వెళ్లకుండా ఎక్కడో ఒక శ్రీశైలానికి, ఎక్కడో కాశీకి వెళ్ళి మొక్కాల్సిన అవసరం లేదు. మన ఇంటి పక్కన లేదంటే మన ఇంట్లో ఉండే దేవుడికి మొక్కినా కూడా అదే పుణ్యం వస్తుంది. అంతేకాకుండా కాశీకి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకొని అంత చేసుకున్నా కూడా అదే పుణ్యం వస్తుంది. ఇక మీకు కలగబోతున్న ఒకేసారి ఐదు అదృష్టాలేంటో చెప్పమంటారా? ఒకటి, ఫస్ట్ అదృష్టం వచ్చేసి మీరు మీ యొక్క వ్యక్తిగతమైన మార్పుని మీరు మార్చుకోవాలనుకుంటున్నారు. ఇది మొదటి అదృష్టం. అనవసరమైన విషయాల నుంచి నేను బయటపడాలి, నా మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి అనుకుంటున్నాను, నేను ఆనందంగా గడపాలి అనుకుంటున్నాను అని చెప్పి మీలో మీరు ఒక కొత్త మార్పుని తెచ్చుకోవాలని అనుకుంటున్నారు. ఈ మార్పు రావటం దైవ సంకల్పం. అది మీరు అనుకుంటే వచ్చేది కాదు, భగవంతుడు అనుకుంటే వచ్చేది. అలా భగవంతుడు అనుకున్నారంటే కనుక ఆ యొక్క ఈశ్వరుని అనుగ్రహం మీ మీద పడిందని చెప్పి అర్థం. ఇంతకంటే అదృష్టం ఏముంటుంది చెప్పండి? ఇది మొదటి అదృష్టం. రెండవది, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు మన పెద్దలు. ఎందుకంటే ఒక్క ఆరోగ్యం ఉండి మనసు ప్రశాంతంగా ఉంటే మనిషి శరీరపరంగా అన్ని అవయవాలు కూడా కరెక్ట్గా పనిచేస్తున్నప్పుడు డబ్బేముందండి, ఆటోమేటిక్గా డబ్బు సంపాదించుకోవచ్చు. ఆరోగ్యం బాగోలేకపోతే మనం డబ్బుని సంపాదించలేం, కానీ ఆరోగ్యం బాగుంటే డబ్బును సంపాదించుకోవచ్చు. కాబట్టి ఆ యొక్క ఆరోగ్యం అనేది మీకు కలగబోతుంది.
గత కొన్ని నెలల నుంచి కొంత గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తోటి, కొంచెం మానసికమైన ఒత్తిడితోటి, అనవసరమైన టెన్షన్ తోటి, కొన్ని భయాలతోటి, కొంత అంటే శారీరక కొన్ని ఒళ్ళు నొప్పులు, కొంచెం చేతులు కాళ్ళు తిమ్మిరిలుగా అనిపించటం, ఇటువంటి సమస్యలతోటి మీరు బాధపడుతున్నారు. ఈ సమస్యల నుంచి మీకు రిలీఫ్ అనేది దొరకబోతుంది. మీకు హెల్త్ పర్ఫెక్ట్ అవ్వబోతుంది. సో మీరు హెల్తీ ఫుడ్ తీసుకోండి. ఆరోగ్యకరంగా కాయలు అంటే ఫ్రూట్స్, మంచిగా కూరగాయలు, మంచి జ్యూస్లు, మంచిగా ఇంట్లో వండిన ఆహార పదార్థాలు, వేడివేడిగా ఉన్న ఆహార పదార్థాలు ఇటువంటివి తినండి. హ్యాపీగా మీకు సెట్ అయిపోతుందన్నమాట. ఇది రెండవ అదృష్టం. ఇక మూడవ అదృష్టం వచ్చేసి మీ యొక్క వృత్తి యందు మీరు లాభాలను చూడబోతున్నారు. ఇంతవరకు కూడా అర్ధ రూపాయి పెట్టిన దగ్గర అర్ధ రూపాయి మీకు లాభం వచ్చి ఉండొచ్చు. కానీ ఇక నుంచి అర్ధ రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయలు లాభం రాబోతుంది. ఆకస్మిక ధన లాభం రాబోతుంది. కానీ ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక కష్టే ఫలి అన్న మాటను గుర్తుంచుకోండి. ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది వస్తుంది. మీరు కష్టపడకుండా నేను కూర్చుంటే నాకు అనుకూలమైన టైం వచ్చింది కదా, నాకు వచ్చేస్తే డబ్బులని చెప్పి అనుకోవద్దు. కష్టపడితేనే మీకు ఆదాయం అనేది వస్తుంది. మీరు ఆశించిన దానికంటే రెట్టింపు వస్తుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక నాలుగవ అదృష్టం ఏంటి అంటే గనక మీరు మీ యొక్క జీవితంలో ఏదైనా సాధించాలని చెప్పి అనుకున్నారో, అంటే ఏ స్థాయి అయితే మీరు కోరుకున్నారో ఆ స్థాయి అనేది మీకు రాబోతుందన్నమాట. మీరు మీ యొక్క వృత్తి యందు నాకు ఇంత టార్గెట్ ఉంది, ఈ టార్గెట్ని నేను రీచ్ అవ్వాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా బిజినెస్లో నేను ఇది రీచ్ అవ్వాలి అని చెప్పి పెట్టుకుంటారు. అలా ఆ టార్గెట్ని అయితే మీరు రీచ్ కాబోతున్నారన్నమాట. అంటే మనం ఎంత చేసినా కూడా మనం కోరుకునే స్పాట్ ఒకటి ఉంటుంది. ఆ కోరుకునే స్పాట్ని చేరుకుంటేనే మనిషి సంతోషంగా ఉండగలుగుతాడు. ఆ స్పాట్ అయితే మీరు చేరుకోగలుగుతున్నారు. ఇది నాలుగవ అదృష్టం. ఇది డెఫినెట్గా కలుగుతుంది మీకు ఈ యొక్క మంత్ ఎండింగ్కి కానీ లేదంటే డిసెంబర్ ఫస్ట్ వీక్కి కానీ మీకు డెఫినెట్గా జరుగుతుంది. ఇది నాలుగవ అదృష్టం. ఇక ఐదవ అదృష్టం ఏంటో చెప్పమంటారా? కుటుంబ పరంగా ఒక రకమైన ప్రశాంతకరమైన వాతావరణం. ఇప్పటి వరకు కుటుంబంలో కొన్ని డిస్టర్బెన్స్, ఒకరినొకరు అర్థం చేసుకోకపోవటం, ఒకరి మధ్య ఒకరు గొడవలు, ఒకరికి కోపం వస్తే మరొకరు రెచ్చిపోవటం, ఒకరు రెచ్చగొడితే ఇంకొకరు బాగా ఆవేశంతో ఊగిపోవటం, గొడవలు, చికాకులు, ఇబ్బందులు, సమస్యలు, కుటుంబ పరంగా ఇంటికి వెళ్తే మనశ్శాంతి లేదు, ఇంట్లో ఉన్న వాళ్ళ ఆడవాళ్ళకు కూడా మనశ్శాంతి ఉండదు. ఇటువంటి సమస్యలతోటి ఉన్నవారికి కుటుంబపరమైన వాతావరణం అయితే అనుకూలం కాబోతుంది. అంటే ఈ రాశి వారు కూడా అనుకుంటారు, అనవసరంగా ఎందుకు ఇది వద్దు నాకు, నా కుటుంబం నేను అరిచి నేను అల్లరి చేయటం వల్ల కరెక్ట్ కాదు, లేదా వాళ్ళ కోపం వచ్చినప్పుడు నేనే తగ్గుతాను అని చెప్పి ఇటువంటి నిర్ణయం తీసుకొని ఒక మంచి ప్రశాంతకరమైన పీస్ ఆఫ్ లైఫ్నైతే అనుభవించబోతున్నారు. ఇది చెప్పడానికి చిన్నగా ఉన్నా కూడా అనుభవించే వారికి కష్టం అంటే ఏంటో తెలుస్తుంది. దాని నుంచి బయటపడిన వారికి ఆ సుఖం అంటే ఏంటో తెలుస్తుందన్నమాట. ఇది మీకు జరగబోతుంది. ఈ ఐదు అదృష్టాలైతే మీకు కలిసి రాబోతున్నాయి. ఈ ఐదు అదృష్టాలు కూడా మీలో అలాగే మీ యొక్క మనస్తత్వంలో మార్పు, మీ చుట్టూ ఉండే ఈ యొక్క పరిస్థితుల మార్పు అనేది మీరు చేసుకునే దాన్ని బట్టే ఉంటుందన్నమాట.
అయితే ఇక్కడ గుర్తుంచుకుంటే ఈ ఐదు అదృష్టాలు కూడా మీలో అలాగే మీ యొక్క మనస్తత్వంలో మార్పు, మీ చుట్టూ ఉండే ఆ యొక్క పరిస్థితుల్లో మార్పు అనేది మీరు చేసుకునే దాన్ని బట్టే ఉంటుందన్న పాయింట్ అయితే ఇక్కడ గుర్తుంచుకోండి. ఇవి కనుక మీరు ఆహ్వానించుకోగలిగితే మీ జీవితం ఇక నక్కతోక తొక్కినట్లే. ఎవరు ఏమనుకున్నా కూడా పర్లేదు, మీ జీవితం మాత్రం ఒక అద్భుతాన్ని చూస్తుంది. ఇక ఇద్దరు స్త్రీల కారణంగా జరిగేదేంటో చెప్పమంటారా? ఈ ఇద్దరు స్త్రీలు ఎవరో చెప్పమంటారా? ఒకరు రక్త సంబంధం, మరొకరు బయటవారు. వీరేంటి అంటే కనుక మీ ఇంటి మీదే దృష్టి. ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం కొంటున్నారు, ఏం తెచ్చుకుంటున్నారు, ఇంటికి ఏ వస్తువు వస్తుంది, పిల్లలు ఏం చదువుతున్నారు, వీళ్ళకి ఎంత ఆదాయం వస్తుంది, వీళ్ళ యొక్క పెట్టుబడులు ఏంటి, వీళ్ళకున్న ఎంత బంగారం ఉంది, ప్రతిదీ కూడా మనిషికి ఇంత దృష్టి అనేది అవతల వారి నుంచి వస్తే ఎప్పుడైనా కానీ పది మంది దగ్గర అప్పున్నా పర్లేదంటండి, పది మంది ఏడుపులు మాత్రం ఉండకూడదని చెప్తారు. ఆ పది మంది ఏడుపులు వీరిద్దరే ఏడుస్తున్నారు మీ మీద పడి. కాబట్టి వీరి ఏడుపుల నుంచి జాగ్రత్తగా ఉండాలి. చెప్పాను కదా, ఒక రక్త సంబంధం, ఒకరు బయట వాళ్ళు, అది కూడా స్త్రీలు, అది కూడా మీ ఇంట్లో ఉన్నవారే. ఇంట్లో అంటే మీ ఇంట్లో ఉండేవారు కాదు, మీ యొక్క బంధువుల్లో ఒకరన్నమాట, బయటవారు కూడా కాదు. కాబట్టి ఆ స్త్రీలు ఎవరు అనేది మీకు గతం తాలూకా యొక్క అనుభవం నేర్పించే ఉంటుంది. వారితో జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి సంతోషాలు పంచుకోవద్దు. నాకెంతొచ్చింది అంతొచ్చిందని చెప్పొద్దు. పొగడ్తలు ఇటువంటివి చెప్పొద్దు. వారు ఏమనుకున్నా పర్లేదు, వారికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. మీ జీవితం హ్యాపీగా ముందుకు వెళ్ళిపోతుంది. రోజులు హ్యాపీగా గడిచిపోతాయి. సో మీనరాశి వారి గురించి వివరంగా తెలుసుకున్నారు కదా. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మీనరాశి వారు ఉంటే వారితో షేర్ చేసుకోండి. అలాగే ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ మాత్రే నమః.